అందరికీ నమస్తే, welcome to my channel వెంకటలక్ష్మి పల్నాటి రుచులు. ముందు కళాయి మాడిపోతుంది. ఇదిగోండి చిక్కటి పాలండి, నేను ఇంటికాడ నుంచి తెచ్చుకున్నా. రెండు లీటర్లు పాలు తెచ్చుకున్నా. చిక్కటి పాలు, చాలా చిక్కగా ఉన్నాయి పాలు అయితే. ఒక్క చుక్క కూడా నీళ్ళు కలవని పాలు తెచ్చుకున్నాను. చూసారు కదా, ఎన్నాళ్ళు బట్టి ఒకటే కామెంట్, చాలా రోజులు బట్టి repeat comment repeat comment repeat comment. పాపం ఆవిడెవరో కానీ చాలా కామెంట్స్ పెట్టింది నాకు, కానీ నాకు కుదరలేదు చేయటం. ఈ రోజు కుదిరింది అనమాట. ఈ రోజు కూడా కుదరలేదు, కానీ నేను కల్పించుకొని బతిమలాడుకొని పెట్టుకుంటున్నాను వీడియో అయితే. ఏంటంటే రసగుల్లా వీడియో అనమాట. ఎప్పటి నుంచో కామెంట్, రసగుల్లా చేయండి అక్క, రసగుల్లా చేయండి అక్క అని. ఆవిడే కాదు చాలా మంది కూడా అడిగారు. ఈ రోజైతే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా రసగుల్లా ఎలా చేయాలి, ఇంట్లో చేసుకుంటే కూడా నీట్గా స్మూత్గా పర్ఫెక్ట్గా రసగుల్లా ఎలా వచ్చిద్ది చేసి చూపిస్తాను. ప్లీజ్ మీరందరూ స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొన్న ఒక వీడియో పెట్టా కదండి నేను, అదే ఆన్లైన్ డెలివరీ పంపిద్దాం అనుకుంటున్నానండి, మరి నాకేం అర్థం కావట్లేదు, ఎవరైనా సలహా ఇవ్వండి అని. ఆ వీడియోకి అయితే బాగా మంచి రెస్పాండ్ వచ్చింది. చాలామంది మంచిగా మంచిగా కామెంట్స్ పెట్టారు. మీరందరూ, నేను మీ కామెంట్స్ అన్నీ చదివాను అనమాట. చాలా మంచిగా పెట్టారు. Thank you so much. నన్ను ఇలానే ఆదరించండి, మీరు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను నేను. ఇంకా మంచిగా అందరూ నా నన్ను ఆశీర్వదించి మీరందరూ చూస్తేనే నా ఛానల్ అనేది డెవలప్ అయ్యిద్ది అనమాట. Thank you so much ఇంతగా మంచిగా ఆదరిస్తున్నందుకు నన్ను. ఈ పాలైతే పొంగు రావాలి మనకి, పొంగు వచ్చాక చూద్దాం. పాలైతే మంచి పాలు, చిక్కటి పాలు తీసుకున్నాను అండి. పాలు బాగా పొంగు వచ్చినాయి, నేను కలుపుతా ఉండాలండి. ఇవి అయితే తీసి ఒక బొచ్చులో పోసుకుంటున్నాను. పాలు ఎరగొట్టుకోవడానికి నీళ్లు తయారు చేసుకుంటున్నానండి. నీళ్లు, ఆ నీళ్ళు ఎలా తయారు చేయాలనేది కూడా చెప్తా. ఇప్పుడు ఒక డబ్బా నీళ్లు పోసాగి నీళ్లు బాగా కాగా వెనిగర్ నీళ్ళతోటైనా ఎరగొట్టుకోవచ్చు పాలు, లేదంటే నిమ్మకాయ వేసైనా ఎరగొట్టుకోవచ్చు పాలు. కానీ ఇది నేను నీళ్లు పెట్టుకొని, ఇదిగోండి నిమ్ముప్పు, ఇది ఒక స్పూన్ సుమారు నిమ్ముప్పు తీసుకున్నాను. ఇది వేసాను కదా. ఇప్పుడు ఈ నీళ్లు కాగాలి, తెరలాలి ఒకసారి. ఒక తెరలు తెరలంగానే ఇంక దించేసుకుంటే సరిపోతుందండి. ఓకేనండి, పాలైతే గోరువెచ్చగా ఉండయి. మనం తోడేసుకుంటాం చూడండి, పెరుగు కోసం అట్లా ఉండాలి. ఇందాక కాచి నీళ్ళు ఇగోండి, నిమ్ముప్పు నీళ్ళు అవి దీంట్లో పోయాలి. ఇవి కూడా నీళ్ళు కూడా గోరువెచ్చగా ఉండాలి, పాలు కూడా గోరువెచ్చగా ఉండాలి, రెండు గోరువెచ్చగుండి పోయాలి. ఇదిగోండి చూసారా ఎలా ఇరుగుతున్నాయో, ఇదిగోండి ఇలా ఇరిగింది. ఓకేనండి, ఇదైతే వడకట్టాను. ఇదిగోండి శుభ్రంగా వడవాలి మనకి, ఇది ఉడిసిద్దండి, ఇది వడవనిద్దాం.
ఓకేనండి, ఇదిగోండి ఇదైతే ఇదిగోండి వద్దా. ఇప్పుడు ఇది ఉంది కదండి, దీన్ని మనం ఇట్లా నలిపి ఇట్లా బాగా మదాయించుకోవాలి ఫుల్గా. బాగా ఇది రవ్వ రవ్వగా ఉండిద్ది, రవ్వ అంతా పోయి స్మూత్నెస్ వచ్చే వరకు దీన్ని బాగా ఇట్లాగా రఫ్ చేసుకో, మొత్తం బాగా రఫ్ చేసుకోవాలి. ఇట్లా మొత్తం ఇట్లాగా ఇదిగోండి ఈ మెడ వేసి ఇట్లా ఈ మెడ వేసి ఇట్లా అనుకుంటే మొత్తం ఫుల్గా రఫ్ అయిపోయింది. ఇట్లా టైం పట్టిద్దండి, ఓ పది నిమిషాలు ఇలా పట్టిద్ది. ఓకేనండి, ఇదిగోండి ఇది కార్న్ఫ్లవర్ పిండి. కార్న్ఫ్లవర్ పిండి నా కాడ కప్పు లేదు, అందుకని గ గరిటె కప్పుతో చూపిస్తున్నాను. ఇదిగోండి దీంతో కప్పు కప్పు కార్న్ఫ్లవర్ తీసుకున్నాను. ఇదిగోండి కార్న్ఫ్లవరు. ఇదిగోండి ఇది వచ్చేసి మైదా. దీంతో ఒక గరిటె మైదా, ఒక కప్పు లాగా ఒక మైదా రెండు తీసుకున్నానండి. చూసారు కదా, ఇదైతే వెన్నలాగా మెత్తగా అనుకున్నా. ఇప్పుడు కార్న్ఫ్లవర్ మైదా వేసాక ఇది మళ్ళీ ఇంకోసారి బాగా కలుపుకోవాలి. దీంట్లో నీళ్ళేం పట్టవండి. ఇంక ఇదిగో ఇది ఆ రెండు వేసి కలిపాక ఇట్లా వచ్చేసింది. దీంట్లో నీళ్ళు అయితే ఏం పట్టవు. ఇదిగో మధ్యలో నేను చిన్న గుంత తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి బేకింగ్ పౌడర్ అండి. ఇదిగోండి బేకింగ్ వచ్చేసి ఒక అర స్పూను. ఇదిగోండి స్పూన్ లేదు నా కాడ, అందుకని దీంతో వేసారు. అర స్పూన్ బేకింగ్ వేసుకున్నాను. వంట సోడా అండి, వంట సోడా ఒక్కరు ఎంత పావు టీ స్పూన్ అయితే సరిపోతుండే. బేకింగ్ వంట సోడా రెండు వేసాను, గుర్తు పెట్టుకోండి. ఇది కరిగే విధంగా ఒక్క చుక్క నీళ్ళు చల్లుకోవాలి, పొంగిద్దండి. ఒక్కరవ ఒక్క చుక్క నీళ్ళు, ఎక్కువ వద్దు. ఇదిగోండి ఇట్లా ఒక్క చుక్క నీళ్ళు చల్లుకొని ఇదిగోండి ఇంక ఇప్పుడు ఇది కలిపేసుకోవాలి మనం. ఇదిగోండి బాగా బాగా కలుపుకోవాలి. దీంట్లో కొంచెం యాలకుల పొడి, యాలకుల పొడి కూడా కొద్దిగా వేసుకోవాలి. స్మెల్ మంచి స్మెల్ వస్తుంది. యాలకుల పొడి కూడా వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. ఓకేనండి, ఇంక అన్నీ మనం ఇట్లా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకుంటే బాగా నీట్గా మనకు కావాల్సిన సైజ్ చేసుకోవచ్చు. రసగుల్లాలు అంటే చిన్నగానే ఉంటాయండి. ఇదిగోండి మనకి ఏ సైజుగా ఇవన్నీ ఇంకా రసగుల్లాలన్నీ చేసేసుకుందాం మనం. చేసుకున్నాక పాకం పెట్టుకుందాము. ఇంక అన్నీ చూపిస్తే మీకు లేట్ అవుతుంది కదండి, ఇంక అన్నీ చూపించను, ఇంతవరకు చూపించాను కదా. ఓకేనండి అండి అయిపోయినాయి. ఇంకా మూడు ఉండయి చేస్తున్నాను. ఇదిగోండి ఇవేం చేతులకైతే కరుసుకోవు, కరుసుకుంటాయి అనుకుంటారేమో, కరుసుకోవు. ఇదిగో ఇట్లా చేస్తూ ఉంటే కరుసుకోవు.
అయిపోయినాయండి ఇవన్నీ చేయటం. ఇప్పుడు మనమైతే పాకం పెట్టేసుకుందాం పొయ్యి మీద. ఇగోండి అయితే అయిపోయినాయి. ఓకేనండి, ఇప్పుడైతే ఇదిగో నీళ్లు పోస్తున్నాను పాకానికి. ఇదిగో కళాయి అయితే పెట్టేశాను. ఇదిగోండి నీళ్లు పోసాను ఒక డబ్బా. పంచదార ఇందా రెండు లీటర్ల పాలకి మీకు ఒక కేజీ పంచదార అయితే సరిపోయిద్దండి. కానీ నేను ఇక్కడ రెండు కేజీలు తీసుకుంటున్నాను, నాకు పాకం అవసరము. నేనైతే కేజీలు పంచదార వేసుకున్నానండి. పంచదార కరగాలి. ఇందాక మనము కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాం ఒక అరగిద్ద సుమారు. ఇవిగోండి కాచి చల్లార్చిన పాలు ఇందా పాలలోనే అవి అయితే ఇదిగో ఇప్పుడు ఈ పాకంలోనే ఒక అరగిద్ద పాలు పోసానండి. ఒక అరగిద్ద పాలు మొత్తం అయితే పోసేసుకున్నాను, చిక్కటి పాలే పాకంలో పోసేసాను కదా. ఓకేనండి, చూసారు కదా కొంచెం కలర్ చేంజ్ అయ్యిద్ది పాలు పోస్తే. ఏంటంటే ఈ పంచదారలో ఉండే నలుపు అంతా ఇరిగి పైన తెట్టెలాగా వచ్చింది. ఆ తెట్టె ఎలా తీయాలో కూడా నీకు చూపిస్తాను మీకు. కొంచెంసేపు మనం కలపకుండా పంచదార కడిగాక కరిగాక కలపకుండా వదిలేస్తే పైన ఇట్లా తెట్టె కట్టేది అనమాట. పంచదారలో ఉండ వేస్ట్ అంతా అట్లా తెట్టె కట్టేసిద్ది. కలపకూడదు అనమాట. పైన కలపకుండా మనం ఏం చేయాలంటే నీళ్లు తీసుకొని చుట్టూరు ఇట్లా అంచులు అమ్మటేయాలి. ఇట్లా అంచులు అమ్మటి ఇట్లా అంచులు అమ్మటి నీళ్ళు వేస్తుంటే అదేంటంటే మాడకుండా ఉండిద్ది మనకు పాకం. లైట్గా అంచులు అమ్మటి నీళ్ళు వేసుకుంటూ ఉంటే పైన తెట్ట వచ్చే వరకు అలా వేసుకుంటూ ఉండాలి. సన్న మెంట మీద స్లో ఫ్లేమ్ మీద ఇట్లా రానిచ్చుకోవాలి మనం. ఇది చూసారా అంచులు అమ్మటి ఎలా వచ్చిందో, నల్లగా తెట్ట అయితే ఎలా కట్టిందో. ఈ తెట్టని చాలా జాగ్రత్తగా ఇదిగోండి పాలతో తీసే పాలు పోస్తే ఇలా తెట్ట అనేది వచ్చింది మనకి. ఈ తీసేసుకోవాలి ఈ మడ్డిని మనం. కదండి, ఆ తెట్టంతా తీసాక పాకం ఇట్లా ఫుల్ వైట్ వచ్చిద్ది. పాలల్లో పాకంలో పాలు పోస్తే ఆ పంచదారలో ఉన్న మడ్డి అంతా పోయి అట్లా తెట్టెలా కట్టిద్ది. అది వడేసుకున్నా ఓకే, దీని తన్న తీసినా ఓకే. తీస్తేనే బెటర్గా వచ్చిద్ది, వడేస్తే సన్నగా దాంట్లో పడిపోయిద్ది. అది సన్న చాలా సన్నగా ఉండిద్ది. ఓకే అండి, ఇప్పుడు ఇది తెరులుతుంది అండి. ఇప్పుడు నేను రెండు సేర్లు పంచదార పెట్టా కదా, ఇదిగో పాకం అయితే తీసి ఇదిగోండి ఈ బొచ్చులో అయితే పోస్తుంది. ఇది కొంచెం చల్లారాలండి పాకం. దేంట్లో నీళ్ళల్లో పెట్టుకుందాం. ఇది చల్లారిద్ది. చూసారా ఎంత వైట్గా ఉందో. పాలేసి పాకం సరి చేసుకుంటే ఇంత ఫుల్ వైట్ ప్యూర్గా ఉండిద్ది అనమాట పాకం అనేది. నీళ్ళ పాకమేనండి, ఇదేమి పాకం ఏమి రావాల్సిన అవసరం లేదు, తీగ పాకం అలా ఏం అవసరం లేదు, ఒక పొంగు వస్తే సరిపోతుండే. ఓకేనండి, పాకం అయితే ఇట్లా తేరుతుంది లేకండి, మనకు పాకమే రావసరం లేదు. నీళ్ళ పాకం ఇట్లా పొంగు వస్తే చాలు. ఇదిగోండి ఇట్లా జిడ్డు జిడ్డుగా కూడా కరుచుకొని అవసరం లేదు మనకు అసలుకి. ఉట్టి నీళ్ళ పాకమే ఊర పొంగొస్తే చాలు. చూసారా నాకు అసలు కరుచుకొని కూడా కరుచుకోవట్లేదు. ఇట్లా ఉట్టి నీళ్ళ పాకం ఇట్లా పొంగొస్తే చాలు. కొంచెం పాకం తీసి పక్కన పెట్టుకున్నా ఫుల్ వైట్ ఉండిద్ది పాకం అయితే. ఇగోండి మనం చేసుకున్న రసగుల్లాలు అయితే ఇగోండి ఇవి. ఇగోండి వీటిని నేను ఈ పాకంలో వేసేసాను.
వేసాక మంట చాలా స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మంట స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ నిదానంగా ఈ పాకం పీల్చుకొని తేలుతాయి. ఓకేనండి. ఇలా వేసాక ఒక్క నిమిషం తర్వాత హెవీలో పెట్టేసుకోండి మంట. ఫస్ట్ వేసాక ఒక్క నిమిషం మంట వేయకుండా తర్వాత ఇంకా హెవీ ఫ్లేమ్లో పెట్టేసుకోండి మంట. పెట్టేసుకుంటే అప్పుడు మనకి ఇవి తెరులుతాయి అనమాట. గట్టిగా కలపొద్దు, చిదురుతాయి. నిదానంగా ఇట్లాగా. అంటే పాకం చాలా ప్యూర్ వైట్గా ఉందండి. ఎందుకంటే పాలు పోసి తీసుకున్నాం కాబట్టి. మళ్ళీ చెప్తున్నాను, బెంగాలీ బెంగాలీ స్వీట్లు కూడా ఇలానే చేస్తారు. బెంగాలీ రసగుల్లా అని కూడా అంటారు దీన్ని. ఇట్లా చేసుకుంటే ఏంటంటే ఫుల్ వైట్ వస్తుండే మనకి. లేదంటే మసరు వచ్చినా పర్లేదు, మాకు ఫుల్ వైట్ రాకపోయినా పర్లేదు అంటే పాకంలో పాలు పోసుకుని అక్కర్లేదు మనం. ఇగోండి చూసారు కదా, మంట హెవీ ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఇలా ఉడికించుకోవాలండి. రెండు మూడు నిమిషాలు. ఓకేనండి, రెండు నిమిషాలు అవుతుంది. వేసి ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఇట్లా పైన మనం వాటిని ఇట్లా కలుపుకుంటూ ఉంటే ఏంటంటే మనకి మొత్తం బాగా ఉండిద్ది. ఇదిగోండి చూపిస్తా చూడండి, చూసారా? ఇట్లా ఇట్లా కలుపుకుంటూ ఉండాలి ఒక నాలుగు నిమిషాల పాటు. ఇవైతే నాలుగు నిమిషాలు దీంట్లో ఉడకబెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు ఇది తీసి ఈ పాకంలో వేసుకుందాం మనం వీటిని. అండి ఆ గంటతో కాదు, జన్నాతోటి దేవి తపక్కనే వేస్తండి. ఫాస్ట్గా వేసుకోవాలండి, లేదంటే చాలా స్మూత్గా ఉంటాయి రసగుల్లా విడిపోతుండే. ఇదిగోండి కింద దించిన పాకం ఇది చల్లగా ఉండాలండి, వేడిగా ఉండకూడదు. లైట్ గోరువెచ్చ ఉండా పర్లేదు మనకి. ఇదిగోండి చూసారు కదా, పాకం వేడి పాకం కూడా ఇందులో పోసుకోవాలంట. ఆ విషయం నాకు తెలీదు, మా మేస్త్రి గారు చెప్పారు. ఆ పాకం కూడా ఇవన్నీ దీంట్లో వేసిన ఒక్క రెండు నాలుగైదు సెకండ్లకే ఆ వేడి పాకం కూడా చల్లారిన వాటిలో పోయగానే దీంట్లో పోసేసుకోవాలంట. వేడి పాకం కూడా మొత్తం తిరగబోసారు వీటిలో. పాకం పోసాక ఇలా కలుపుకోవాలండి. ఇవి కొంత తెలియకపోతే నాకు పక్కన మా మేస్త్రి గారు చెప్తున్నారు. ఇవి ఇట్లా కలుపుకుంటే ఏంటంటే మనకు సొట్టబడకుండా ఉంటాయంట. రసగుల్లా అనేది మనకి సొట్టబడకుండా ఉండిద్దంట, లేకపోతే అక్కడక్కడ సొట్టలు వస్తాయంట. మనకు సొట్టలు రాకుండా ఉండాలంటే ఇట్లా కలుపుకుంటూనే ఉండాలంట మనం. ఇవి ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుకోవాలంట. ఓకే అండి, చూసారు కదా రసగుల్లా అయితే ఇదిగో పట్టుకుంటే ఎలా స్మూతీ స్మూతీగా ఉందో, బాగా వేడిగా కాలుతుందండి. ఇదిగోండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో.
బా భలే కాలుతున్నాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అడిగినాకైతే చెప్తున్నాను. ఇది ఇది బెంగాలీ రసగుల్లా అంట అంటారన్నమాట. రసగుల్లాలు అంటే చిన్నప్పుడు కొట్లలో కొనుక్కునే వాళ్ళమే. రూపాయికి రెండు రసగుల్లాలు ఇచ్చేవాళ్ళు. మొద్దుగా ఉండేది అవి. అది లోన క్రిస్పీగా ఉండి పైన గట్టిగా ఉండేది. ఆ రసగుల్లా కూడా కావాలంటే కామెంట్ చేయండి, అది కూడా పెడతాను.
ఇలాగ ఎలా ఉందో చాలా బాగా చాలా స్పాంజ్ లాగా వచ్చింది. ఇంట్లో పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. చూసారా ఇట్లా ఉండిద్ది. ప్లీజ్ ఇదిగోండి. బా.
నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత టేస్ట్గా ఉంది. అస్సలకి గివ్ చేయదు. చాలా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగా వచ్చింది. ప్లీజ్ మీరు అందరు ట్రై చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.